సంకర రకాలు కూడా మనకు ఉన్నాయి. ఒకటి డిఎస్హెచ్ వన్ ఎయిటీ ఫైవ్, ఇది Indian Institute of Oil Seed Research Hyderabad వారు రిలీజ్ చేయడం జరిగింది. ఇది హై సంకర రకము. ఇది ముఖ్యంగా ఎండు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల్లో ఇది కోతకు రావడం జరుగుతుంది. దీంట్లో నూనె శాతం చూసుకున్నట్లయితే ముప్పై శాతం వరకు నూనె శాతం ఉండే అవకాశం ఉంటాయి ఉంటుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా ముళ్ళున్న రకాలు. ముళ్ళు లేని రకాల్లో చూసుకున్నట్లయితే అధికంగా ప్రాచుర్యంలో ఉన్న రకము నారి సిక్స్. ఇది ముళ్ళు లేని రకము. ఇది నూట ముప్పై ఐదు రోజుల వరకు పంటకాలం ఉంటుంది. దీని దిగుబడి కూడా ఐదు నుంచి ఆరు క్వింటాలు ఎకరాకి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది ఈ యొక్క ముళ్ళు లేని రకము పూత తీసుకోవడానికంటే మనము అనుకూలం ఉన్న రకము. ఎందుకంటే హెర్బల్ టీకి మనం చెప్తున్నాం కాబట్టి ఈ పూత ముళ్ళు లేకుండా ఉంటాయి కాబట్టి ఈ దీని ద్వారా మనం పూతను సేకరించడానికి అనుకూలం ఉన్న రకంగా చెప్పుకోవచ్చు. ఇవి ఈ రకాలు. ఈ రకాలన్నీ కూడా తెలంగాణ ప్రాంతంలో ఏ జిల్లాలో అయినా సాగుకు అనుకూలమైన రకాలు.